Hello అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ జున్ను పాలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా చూడండి, ఇక్కడ నేను హాఫ్ లీటర్ జున్ను పాలను తీసుకున్నానండి. అలాగే one big glass normal milk తీసుకోవాలి. నెక్స్ట్ మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూడండి, టేస్ట్కి సరిపడా బెల్లము, ఒక రెండు యాలకులు, ఒక ఫిఫ్టీన్ మిరియాలు తీసుకోవాలండి. ముందుగా యాలకులు మిరియాలని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న హాఫ్ లీటర్ జున్ను పాలని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అందులోకి ఒక big glass normal milk mix చేయాలండి. ఆ తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాలు యాలకుల పొడి వేసి టేస్ట్కి సరిపడా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని ఇలా మిక్స్ చేయాలండి. షుగర్ కంటే బెల్లం వేస్తేనే చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసి ఒక కుక్కర్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. అంతే అండి. చూడండి, మన జున్ను రెడీ అయిపోయిందండి. ఇలా ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఇలా స్క్రేప్ చేసేసి ఒక ప్లేట్ తీసుకొని ఇలా ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సాఫ్ట్ స్పాంజీ ఎంతో హెల్దీ జున్ను రెడీ అయిపోయిందండి. మిల్క్ కేక్. ఈ మిల్క్ కేక్ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది. అంతేకాకుండా vitamin A, vitamin C, vitamin B ఇలా చాలా విటమిన్స్ కూడా ఉంటాయండి. ఇది మన ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. సో మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి.